తల్లిదండ్రులపై పిల్లలకు గౌరవం, ప్రేమ, అనురాగాలను పెంచడం కోసం బహుత్కరమైన కార్యక్రమాన్ని నిర్వహించారు P S R School of Excellence chairman doctor Someswararao. తల్లిదండ్రులకు వారి పిల్లల చేతుల మీదుగా పాదపూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. thorrur PSR School నిర్వహించారు. తల్లిదండ్రులకు పాదపూజలు నిర్వహించిన విద్యార్థులతో ఆత్మస్థైర్యంతో పాటుగా ప్రేమ అనురాగాలు పెరుగుతాయని చైర్మన్ డాక్టర్ సోమేశ్వరరావు తెలిపారు. పదిహేను వందల విద్యార్థుల తల్లిదండ్రులను పాఠశాలలో పిలిపించి అన్ని తానే పాదపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు డాక్టర్ సోమేశ్వరరావు. పిల్లల కోసం అన్ని చేస్తున్న తల్లిదండ్రులపై పిల్లలకు ప్రేమ అనురాగాలు రోజు రోజుకు తగ్గుతున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పాదపూజ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వందే మాతరం ఫౌండేషన్ వ్యవస్థాపకులు రవీంద్ర రమేష్ గురూజీ పాల్గొన్నారు. తన లక్ష్యం ఇదే అంటున్న పిఎస్ఆర్ చైర్మన్ డాక్టర్ సోమేశ్వరరావుతో ముఖాముఖి.
PSR School of Excellence ఈ స్కూల్లో చదివేటువంటి విద్యార్థులు ఈరోజు జరిగినటువంటి కార్యక్రమం, ఎవరైతే పిల్లలు ఈ స్కూల్లో చదువుతున్నారో వారి యొక్క తల్లిదండ్రుల యొక్క పాదాలకు పాదపూజ కార్యక్రమం అనేది నిర్వహించడం మంచి ఒక వినూత్న కార్యక్రమంగా చెప్పుకోవచ్చు. మనతో మాట్లాడడానికి పిఎస్ఆర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ వ్యవస్థాపకులు చైర్మన్ గారు సోమేశ్వరరావు గారు మనతో. సార్ చెప్పండి, ఇంతటి కార్యక్రమం నిర్వహించున్నారు, ఈ ఆలోచన ఎలా వచ్చింది? పిల్లల యొక్క తల్లిదండ్రులు పాదపూజ కార్యక్రమం నిర్వహించాలని ఆలోచన ఎలా వచ్చింది?
విద్యారంగంలో తల్లిదండ్రులు అంటే ఇప్పుడున్న పోకడ విద్య ఏ ర్యాంక్ వచ్చింది, ఎన్ని మార్కులు వచ్చినాయి, వందకు వంద వచ్చినాయి అనే ఆలోచనలో ఉన్నారు. అంటే విద్యార్థులకు కేవలం విద్య మాత్రమే ముఖ్యం కాదు, వివేకం, సమాజంలో ఒక మంచి వ్యక్తిగా ఎదగాలని అంటే అది కూడా స్కూల్ స్థాయి నుంచి తరగతి గదులలోనే నేర్పాలి. అది తల్లిదండ్రుల సహకారంతో తరగతి గదులలోనే వస్తుంది. అది ఏజ్ పెరిగినాక వచ్చేది కాదు. చిన్నప్పటి నుంచే వాళ్ళతో వాళ్ళ అలవాట్లలో మమేకం అయిపోవాలి అది సంస్కారం అనేది. దానికోసం చేసే ప్రయత్నంలో నాకు వందే మాతరం ఫౌండేషన్ రవీంద్ర గారు అత్యంత సన్నిహితులు. మేము చాలాసార్లు ఇదే దాని మీద విద్యారంగం మీద డిస్కస్ చేస్తాం. మరి అదే ఆలోచనగా ప్రస్తుతం రమేష్ గురూజీ గారు హైదరాబాద్లో చాలా చాలా స్కూళ్ళలో ఈ రకమైన ఆలోచనతో ఒక ట్రెండ్ స్టార్ట్ అయింది. ఏదైనా కూడా ఎందుకంటే విద్యార్థులు చెప్పకూడని విధంగా తొమ్మిది పదో తరగతి వరకే రా రాకూడని అలవాట్లు వచ్చి చెడిపోతున్న క్రమంలో మరి వాళ్ళని ఎట్లా చక్కదిద్దాలి? కేవలం స్కూల్లో ఫీజు కట్టినందుకు చదువు చెప్పి పంపేయడం మన బాధ్యత కాదు. ఫస్ట్ క్లాస్ రావచ్చు, వందకు వంద మార్కులు రావచ్చు, కానీ సంస్కారం లేదు. సంస్కారం లేని విద్యార్థి పశువుతో సమానం. సొసైటీలో వేరే వాళ్ళకి చెడు, ఆయన కుటుంబానికే కాదు. సంస్కారం లేని వ్యక్తి వల్ల సొసైటీ ఖరాబ్ అయిపోద్ది. కాకుండా దానికోసం మనవంతు బాధ్యతగా ఇలా ఒక చిరు ప్రయత్నం చేసినాం. సరే, నాకు అందరు సహకరించారు, అందరు కూడా సాటిస్ఫై అయినరు. దీన్ని భవిష్యత్తులో ఇంకా బాగా పెంపొందించాలని కోరుకుంటున్నాను.
ఇటు తల్లిదండ్రులు కావచ్చు, ఇటు ప్రజలు కావచ్చు, ఏం చెప్పబోతున్నారు, మెసేజ్ ఏంటి?
మెసేజ్ వచ్చే తరం, రాబోయే తరం విద్య విజ్ఞానమే కాదు, సంస్కారం, మన సభ్యత, సంస్కారం, భారతీయత చాలా విశిష్టమైంది, దాన్ని పెంపొందించాలి. సంస్కారంతో కూడిన విద్య అయితేనే ఈ తరం అంటే భారతదేశ భవిష్యత్తు బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
మనతో మాట్లాడడానికి రమేష్ గురూజీ, సహజ సంపద వ్యవస్థాపకులు మన రమేష్ గురూజీ గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, మీకు ఇలాంటి ఆలోచన ఎలా వచ్చింది? మరి ప్రతి కార్యక్రమం కూడా ప్రతి స్కూల్లో చేస్తుంటారా? మరి మీరు చేసిన కార్యక్రమాన్ని ఎలా చూస్తారు?
నేను యోగా టీచర్గా మొట్టమొదటిలో ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఇది ఆరంభించాను. యోగా టీచర్గా చేస్తున్నప్పుడు అనిపించింది, మనుషుల్లో ఉండే రుగ్మతలు పోతున్నాయి బాగానే ఉంది, కానీ మనిషి లోపల ఉండే కొన్ని రుగ్మతలు ఉన్నాయి, సామాజిక రుగ్మతలు అంటారు. ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఇవన్నీ కరువైపోతున్నాయి. దానివల్ల వ్యవస్థ అంతా భ్రష్టు పట్టిపోతూ ఉంది. దీన్ని ఎట్లా తగ్గించాలా అని ఆలోచన కలిగినప్పుడు నాకు విద్యార్థులు కనపడ్డారు. ఎప్పుడైతే విద్యార్థులు కనుక మంచి లక్షణాలు, మానవతా విలువలు మసులుకుంటాయో అప్పుడు వాడు పెద్ద పెరిగాక కూడా ఒక సమాజాన్ని మార్చే శక్తిగా మారుతాడు. అందుకని విద్యార్థులకు చదువు ఒకటే కాదు, సంస్కారాన్ని అందిస్తే వాడు నెక్స్ట్ తరానికి ఒక మంచి మార్గదర్శి అవుతాడు. అలాగే సంస్కారం నిలబడితే వ్యవస్థ బాగుపడడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇప్పుడు చూస్తే మానవతా విలువలు కరువైపోతున్నాయి. కనుమరుగైపోతున్న మానవతలను కాపాడాలంటే ఇదొక్కటి తప్ప వేరే మార్గం కాదని మా గురువులు అందించిన సాధనను ఈ రూపాన్ని అందిస్తున్నాము. ఎక్కడ చూసినా ఇప్పుడు వృద్ధులను చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ప్రేమ లేదు, ఆప్యాయత లేదు, వాళ్ళ డబ్బులు కావాలా, వాళ్ళ ఆత్మీయత లే లేకుండా పోతా ఉంది. ఎటు చూసినా కానీ వృద్ధాశ్రమాలు వెలిసాయి. ఒక ముప్పై సంవత్సరాల క్రితం నేను వృద్ధాశ్రమం అయిపోయి ఎక్కడ చూసినా వృద్ధాశ్రమం వస్తుంది. దాంట్లో ఉండే వాళ్ళని కదిలిస్తే పిల్లలు లేక కాదు, డబ్బు లేక కాదు, పిల్లలుండి డబ్బులుండి కూడా ప్రేమ కరువు అయిపోయిన వాళ్ళను అక్కడ వదిలేసి వస్తున్నారు. అలాంటివి నెక్స్ట్ జనరేషన్ జరగకూడదు. నెక్స్ట్ జనరేషన్ మానవతా విలువలు పెంచుకుంటూ వసుదైక కుటుంబం జరగాల అనే భావనతో మన భారతీయ సంస్కృతి ఇంకా కాపాడుకునే ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరుపుతున్నాం.
బా హలో బా
గత పదిహేను సంవత్సరాల నుంచి తదేకంగా వారానికి రెండు క్లాసులు చొప్పున రెండు స్కూళ్ళ చొప్పున జరిపిస్తా ఉన్నాం.
ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ పేపర్
ఇప్పటివరకు ఏడు వందల స్కూల్ జరిపించాము. అది వందే మాతరం ఫౌండేషన్ ద్వారా ఒక మూడు వందల యాభై school government school, private school చేసాము. అది గమనించే సోమేశ్వరరావు గారు PSR School పెట్టాలంటే వారి యొక్క అనుమతితో ఇక్కడికి వచ్చి జరిపించాము.
किसले बाँधेर ऊ तोन ओटिपी आवा बच्छ तोन थम्म एक निमिष माटो फोन गर्छ मात लाइभ लिएर।
వారికి అలాగే వచ్చిన పేరెంట్స్ అందరికీ ధన్యవాదాలు. సమాజంలో ఒక చక్కటి మార్పు అలమన పలుకుతుంది. దీన్ని అందరూ ఆదరిస్తారని మనసారా కోరుతున్నాను. Thank you.
తల్లిదండ్రులకు ఏం చెప్తారు?
తల్లిదండ్రులు ఒకటే గమనించండి, కేవలం మీ పని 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 అనుకుంటే మీరు పోవడమే కాదు, పిల్లల్ని పట్టించుకోండి, వాళ్ళకి ప్రేమను అందించండి. ఎందుకు మీతో దూరం అవుతున్నారంటే మీరు అందించే ప్రేమ కరువు అవడం వల్ల వాళ్ళు ఇంకో ప్రేమ దిక్కు పయనం అవుతున్నారు. మీరు అందించే రక్షణ కరువు అవడం వల్ల వాళ్ళు ఇంకో దిక్కు వ్యాపకాలు పెట్టుకుంటున్నారు. మీరు అందించే టైం వాళ్ళకి ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు సెల్ ఫోన్ కానీ లేకపోతే టీవీకి కానీ అడిక్ట్ అవుతున్నారు. మీరే కనుక వాళ్ళకి సమయం ఇచ్చింటే వాళ్ళ ప్రేమ అనురాగాలు పెరుగుతాయి, వాళ్ళు ఎలా ఉన్నారు, ఏ రకంగా పోతున్నారు ఆలోచన కలుగుతుంది. ఇప్పుడు చూస్తున్నా ఎటు చూసినా చిన్న పిల్లలపైన అఘాయిత్యాలు, రకరకాల మానసిక పరిస్థితులు ఎదుగుతూ ఉన్నాయి. దాన్ని మనం కంట్రోల్ చేయాలంటే యాజ్ ఏ తల్లిదండ్రిగా మన బాధ్యత, అబ్బాయికి చెప్పాలి, అమ్మాయికి చెప్పాలి, సమాజం ఇలా ఉంటుంది, మనం ఇలా మసులుకోవాలని చెప్పాలి. కాబట్టి అది తెలియచెప్పడానికి సంస్కృతి తల్లిదండ్రులకు పిల్లలకు చక్కటి అవకాశం. నేను తల్లిదండ్రులకు ఒకటే చెప్తున్నాను, మీ ఇంట్లో ఉన్న తల్లిదండ్రులను ప్రేమగా చూడండి. ఎప్పుడైతే వాళ్ళు చూస్తారో వాళ్ళు పిల్లలు చూసి వాళ్ళు నేర్చుకుంటారు. ఒకరి నుంచి ఒకరు నేర్చుకున్న గొప్ప సంస్కృతి భారతీయ సనాతన ధర్మం. దాన్ని కాపాడుకుందాం, అందరం హాయిగా ఉందాం.
సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఇది ఒక ప్లాట్ఫామ్ కాబోతుంది అంటారా?
సనాతన ధర్మే కాదు, మనిషి మనిషిలాగా జీవించడానికి ఒక చక్కటి అవకాశం. నేను చెప్పేది ఒకటే, సనాతన ధర్మం హిందువులదా లేక ముస్లింలదా క్రైస్తవులదా నేను చెప్పను. సనాతన అంటే పురాతనంగా మన ఋషులు అందించిన ధర్మాన్ని కాపాడడం. అంటే వాళ్ళు ఇచ్చిందంతా కూడా మనిషి మనిషిలాగా జీవించే ధర్మాన్ని చెప్పారు. ఇప్పుడు చూస్తుంటే మనిషి రాక్షసుడైపోతున్నాడు. ఎటు చూసినా కానీ రాక్షసత్వాన్ని మర్చిపోవాలంటే ఇలాంటి ప్రేమ ఆప్యాయత కలిగే క్లాసులు కనుక జరిగినట్టుంటే పిల్లల్లో అలాగే పెద్దల్లో మార్పు జరుగుతుంటే అదే నిజమైన సమా సనాతన ధర్మం. దాన్ని కాపాడుకుంటాను మనసారా అందరితో కోరుతున్నాను.
ప్రేమ ఆప్యాయత కలిగినటువంటి కార్యక్రమాలు నిర్వహించడంతో రానున్నటువంటి యువత, రానున్నటువంటి తరం కూడా ఇలాంటి సనాతన ధర్మాన్ని నేర్చుకోవడం, సనాతన ధర్మం కాదు ప్రేమ ఆప్యాయతలు కూడా పిల్లలు పంచి పిల్లలు తల్లిదండ్రులు కావాలి, తల్లిదండ్రులు పిల్లలకి ఇవ్వాలి అని చెప్పేసి కూడా గురూజీ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రావంత వెంకన్న, mahabubabad జిల్లా న్యూస్.